బాగుంది సినిమా, బ్లాక్ బస్టర్ హిట్, బాగుంది.
ప్రశాంత్ Neel ఎలా డైరెక్షన్ చేశారు?
ఆ?
Prashanth Neel ఎలా డైరెక్షన్ చేశారు?
బాగా చేశారు.
సినిమా ఎట్లుంది మేడం?
స్క్రీన్ ప్లే హైలైట్ ఉంది, స్క్రీన్ ప్లే హైలైట్ ఉంది.
Prabhas యాక్టింగ్ ఎలా చేశాడు?
హైలైట్.
3000 కోట్లు, 5000 కోట్లు. First half little bit lag అనిపిస్తుంది. ఆ లాగ్ అనిపించిన వాటిని అన్నిటికీ సెకండ్ హాఫ్ పే ఆఫ్ ఇస్తాడు.
పగిలిపోయింది.
బాక్స్ ఆఫీస్
సూపర్
లోపలికి
5.5 ఎవడు ఎక్స్పెక్ట్ చేయలేదు సినిమా అయితే.
సూపర్ సూపర్ వేరే 100 రోజులు 2000 కోట్లు.
బెస్ట్ ఇంట్రడక్షన్, స్టోరీ ఇంకా ఉంది, గట్టిగా ఉంది.
Prabhas కటౌట్ అయితే మాత్రం ఇలా తీసిండు, నాకైతే నచ్చింది. ఎవరికి నచ్చినా నచ్చపోయినా I don't care. అది Prabhas యాక్టింగ్ కానీ, డైలాగ్ డెలివరీ కానీ, యాక్షన్ కానీ, కటౌట్, కాస్ట్యూమ్స్ కానీ అంతే. లేదు, ఇక్కడ చేయి దిగింది, ఓపిక లేదు మాట్లాడడానికి. వాటర్ అయితేనే తర్వాత మాట్లాడతాను.
సినిమా మాత్రం చూసినాడు మాత్రం రేపు మళ్ళీ మళ్ళీ ఇంకో షో కూడా వస్తాడు చూడు. సినిమా మాత్రం వేరే లెవెల్ అన్న.
2000 కోట్ల
డబల్ రావచ్చు, ఇంకా త్రిబుల్ కూడా కావచ్చు.
అన్నా అన్నా,
అట్లున్న ఎఫెక్ట్స్.
Prabhas ని Prabhas లెక్క చూపించిన 6 ఫీట్ కట్అవుట్, ఆ బల్క్ బాడీని అట్లా మార్చిండు, అట్లా చూపించిండు.
తగ్గించేటోడు ఎవడు లేడు ఈడ హైదరాబాద్ లో.
బాహుబలిలో చూడలే, కేజీఎఫ్ లో చూడలే, రాజమౌళి Prashanth Neel కలిపి తీస్తే ఎట్లుంటే అట్లున్న Salaar. రాజమౌళి చూపించినట్టు Prabhas ని చూపించిండు, కేజీఎఫ్ ని లేపినట్టు ప్రశాంత్ Salaar ని లేపిండు. రెండు కలిపి చూస్తే ఎట్లుంటుందో salaar అట్లుంటది.
అలా చూసినోడు అయితే బుర్ర పాడాలా.
మైండ్ పోతుంది లోపల, మైండ్ పోతుంది లోపల.
ఒక్కసారి వెళ్ళినోడు మాత్రం మైండ్ పోతుంది లోపల. ఎఫెక్ట్స్ చూస్తేనే, ఫైటింగ్ చూస్తే బాబు.
సెకండ్ హాఫ్ ఉండదు, పార్ట్ సెకండ్
ఇంటర్వెల్ తర్వాత నా షార్ట్ అయితే చూడు, వేరే లెవెల్.
రేటింగ్ ఇవ్వడానికి పేరు లేదు భయ.
సినిమా చూస్తేనే అర్థమవుతుంది మనిషికి.
రాజమౌళి
కుర్చీ కుర్చీ మాత్రం Prabhas అన్నకి మాట మాట. రేపు Prabhas స్టార్ మాత్రం బాక్స్ బద్దలైపోతుంది. తగ్గేటోడే లేదు, ఎవడైనా రాని. Prabhas కి మాత్రం తగ్గేదే లేదు. ఫ్యాన్ ఫాలోయింగ్ మినిమం ఉంటుంది. రేపు పొద్దుగాల ఒక్కొక్కడు రేపు పొద్దుగాల వచ్చి సినిమాలో మళ్ళీ క్యూలు ఉంచాలి. వేరే లెవెల్ అన్న సినిమా మాత్రం. రేపు మార్నింగ్ 5 o'clock షోకి మళ్ళీ స్టార్ట్ అవుతుంది చూడండి. ఒక్కొక్కరు కొట్టుకొని వస్తారు ఒక్కొక్కడు.
సీన్ ఉంది, ఈ ఒక్క సీన్
Prabhas చచ్చిపోతారు అంటారు.
ఈ ఒక్క సీన్ కి చచ్చిపోకపోతానన్నాడు అన్న. రెబల్ స్టార్ అంటే ఏంటో చూపించినాను ఒక్కొక్కరికి. ఈ ఒక్క సీన్ కి నాకు గొంతే వెళ్ళిపోయింది అన్న, అట్లుంది సినిమా, పిచ్చెక్కిపోయింది.
రికార్డులు 1000 నుంచి పోయిందంటే అర్థం చేసుకో అన్న, అంతే. నేనేం చెప్పలే.
డిఓపి అయితే వేరే ఉంది. prabhas అన్నకి స్క్రీన్స్ సరిపోవు అసలు. అసలు లాస్ట్ 30 మినిట్స్ అయితే ఉంటుంది భయ. పీక్స్ అసలు, పీక్స్ అసలు. పార్ట్ 2లో మాత్రం సస్పెన్స్ మస్తు పెట్టిండు prabhas. కేసీపీడి ఈసీపీడి అన్ని ఏవి పనికిరావు భయ, చెప్తున్నా. బాహుబలి 2 డంగల్ రికార్డ్స్ అన్ని పోతాయి అన్న. బాహుబలి 2కి ఇట్లా అంటే దానికి పదింతల డైరెక్షన్, పదింతల స్క్రీన్ ప్లే, అంత మంచిగా ఉంది. అంటే స్టోరీ ప్రజెంట్ చేసిండు అన్న దానికి. prabhas ఎంట్రీ అయినాక తర్వాత స్టోరీ చూపించుకుంటా మీకు లాస్ట్లో ఎట్లా అంటే ఫుల్ మిల్స్ కాదు, జంబో ప్యాకే పెట్టేసిండు, జంబో ప్యాకే. జై రెబల్ స్టార్ అన్న. ఇంటర్వెల్ అయితే వరద ఎంట్రీ అన్న, వరద ఎంట్రీకి ఇంటర్వెల్ వరద.
అన్న డేంజర్ ఉందన్న prabhas అన్న అయితే పేరు పెట్టవద్దు, పేరు డేంజర్ ఉంది. సినిమా విషయంలో అంతా బోరాన్ అయిపోవాలా. ఫస్ట్ అయితే కొంచెం మంచిగానే ఉండే అన్న, ఇంత ఫైట్లు ఏం లేకుండా మంచిగానే ఉండే. సెకండ్ ఇంటర్వెల్ తర్వాత అయితే మస్తు ఉంది అన్న సినిమా అయితే. డేంజర్, పేరే పెట్టదు అసలు సినిమాకి, అట్లుంది సినిమా అయితే.
అన్న మూవీ ఎట్లుంది? మూవీ
అన్న సినిమాలో నిలబడి అలా అలా చూడొచ్చు సినిమా.
Shruti Haasan main leader,
Main leader Shruti Haasan కాదన్న, prabhas అన్న చూడాలన్న.
అంటే హీరోయిన్ prabhas కేనా?
prabhas గా నేను.
Goose bumps, literally goose bumps. Prabhas అన్న హైలైట్.
బాగుంది, బాగుంది సూపర్ సూపర్,
చాలా బాగుంది.
వస్తుంది సినిమా జబర్దస్త్ ఉంది. prabhas is back అన్న. రెండు సినిమాలు పోయినా ఇదైతే గట్టిగా కొట్టిండు పో.
మామూలు సినిమా కాదు, డైనోసార్ అంతం కాలే, సినిమాలోనే ఉంది.
సినిమా కాదు కదా భయ్యా, prabhas ఉన్నాడు బా బాక్స్ ఆఫీస్ అంతే.
Cinema blockbuster. 1000.
ఒకటే డైలాగ్, మాటలు లేవు.
బ్లాక్ బస్టర్ బ్రో. అలాగే క్లారిటీ సినిమా మస్తుంది, వచ్చి చూసి పోరి. ఒక్కసారైనా ఫ్యామిలీతో కాకపోయినా మీరు వచ్చి చూడండి. Excellent excellent.
ఎన్నిసార్లు చూడొచ్చు సినిమా?
100 సార్లు చూడొచ్చు, బోర్ కొట్టదు. మన యూత్ కి అది జబర్దస్త్. Direction mind blowing.
Strong comeback, strong comeback అన్న.
సూపర్, బాగుంది, బాగున్నది, బాగున్నది, మంచిగా ఉన్నది.
పోల్చుకొని చూసిరా అనుకో, వేస్ట్. పప్పన్నం పప్పన్నమే ఉంటుంది, బిర్యానీ బిర్యానీ ఉంటుంది అన్న. రెండు ఇప్పుడు ఈ కన్ను మంచిగా ఉందా, ఈ కన్ను మంచిగా ఉందా అంటే ఏమని చెప్తావు అన్న? రెండు రెండే ఉంటాయి అన్న, అర్థమైందా? రెండు రెండే రెండు. ఇప్పుడు నీకు ఈ కన్ను వద్దంటావా? కాదు కదా, రెండు దేనికి దానికి పోలిక లేదన్న. ఎక్సలెంట్ సినిమా, రెండు ఈక్వల్గా ఉందండి. బ్లాక్ బస్టర్ మూవీ అన్న. అసలు ఫ్లోలో వెళ్ళిపోయింది అన్న, ఫ్లోలో వెళ్ళిపోయింది. అరే ఇక్కడ బోర్ అయిందని లేదు.
ఎక్సలెంట్ మూవీ భయ్యా.
అన్న prabhas కటౌట్ని ఎలా వాడాలో ఎలా పిండాలో అలా పిండాడు అన్న ప్రశాంత్. ఎంతకన్నా బాగా ఏ డైరెక్ట్ పిండలేడు అన్న. అంత cutout correct, Prabhas cutout correct movie ఇదేనన్న. అంతకన్నా ఏమన్నా Baahubali that is different, this is different అన్న.
prabhas అన్న యాక్టింగ్, ఆ డైలాగ్స్ కానీ సూపర్ సూపర్. తన స్నేహితుడు కూడా రేటింగ్ ఇక చెప్పనవసరం లేదు మా prabhas అన్నకు. ఇక
చాలా బాగుంది, చాలా super picture.
Blockbuster blockbuster.
Man one called one man the most violent. Is violent. ఇంకొక 3 సంవత్సరాలు ఏం అవసరం లేదు, ఏం అవసరం లేదు ఇక. Cinema hit.
Comeback bro, గట్టి కంబ్యాక్ ఇదైతే.
salaar ఎలా అనిపించింది అన్న? ఎలా అనిపించింది salaar? salaar ఎలా అనిపించింది?
బాగుంది బ్రో. బ్యాక్ టు
అన్న ఎలా అనిపించింది salaar బ్రో? salaar ఎలా అనిపించింది?
Hit bro.
ఎలా అనిపించింది అన్న? బ్రో ఎలా అనిపించింది salaar?
సూపర్, చాలా బాగుంది.
సూపర్
చాలా బాగా చేశారు.
అంటే మాస్ లుక్ లో చాలా రోజుల తర్వాత చేశాడు.
Yeah, Prabhas is back.
So అంటే మామూలుగా salaar ఎక్స్పెక్టేషన్స్ కి రీచ్ అయ్యి ఉండొచ్చా?
యా డెఫినెట్లీ, అట్లేం లేదు. చాలా బాగుంది మూవీ, ఖచ్చితంగా అందరూ వెళ్ళి చూడండి. ఇట్స్ అన్ని ఆస్పెక్ట్స్లో సినిమా చాలా బాగుంది. యా అంటే స్టాండర్డ్ Prashanth Neel ఫిల్మ్లో ఉంది. కంపేర్ చేయకండి ఏ సినిమా అదే, రెండు చాలా బాగుంది.
స్టోరీ ఓకే అన్న, కొత్త స్టోరీ కొద్దిగా చెప్పడం చూస్తే కానీ కాకపోతే హ్యాపీ అన్న. ఫ్రెండ్షిప్ ఓకే, ఫ్రెండ్షిప్ కోసం అన్న సినిమా మొత్తం. అంటే ఉన్నది ఒకటే అన్న, 6 సంవత్సరాల నుంచి అన్న కట్టడి కోసం వెయిటింగ్. ఈ సినిమాలో నీళ్ళు మామ ఏ రకంగా వాడాడంటే అన్నని ఆ రకంగా ఇచ్చి పడేశాడు అంతే. అన్న తిరగరాసిది చూడన్నా,
సినిమా ఎట్లుంది? వేరే అన్న. ప్రతి నేను 2500 పెట్టి టికెట్ కొన్నా, ప్రతి ఒక్క రూపాయి వర్తు. 10,000 అయినా టికెట్ మళ్ళా కొంటే ఇప్పుడు అంతే.
ఒక మాటలేదు అంతే అన్న. రిఫరెన్స్ తీసుకొని ఏం తీసుకొని అన్న, ఇన్ని మూవీస్లో నేను prabhas ఈ రేంజ్లో చూడలేదన్న. 10 years అవుతుంది మిర్చిని చూసి. ఎందుకురా ఇంకా మాటలు ఏమన్నా ఎవరు అన్న, అసలు మాటలు ఏమన్నా అంతే. ఏం చెప్తాను చెప్పు. Prashanth Neel డైరెక్షన్, కేజీఎఫ్ చూసాము, అవి తీలేరన్న. ఈ ఒక్క కట్అవుట్ని పెట్టుకొని ఇన్ని రోజులు ఇలాంటి బాహుబలి తర్వాత ఆ కట్అవుట్కి తగ్గ సినిమా పడింది అన్న. రికార్డులు షారుఖ్ ఖాన్తో వచ్చినా ఎవరితో వచ్చినా ఆ రికార్డు ఒక రేంజ్కి వెళ్ళిపోతాయి.
ప్రశాంత్ రెడ్డి నెక్స్ట్ లెవెల్. ప్రశాంత్ ఇద్దరు కలిసి ఎట్లుంది దానికంటే వేరే లెవెల్, అసలు ఎక్స్పెక్ట్ చేయలేం మనం. సినిమా మాత్రం చూస్తే మాత్రం బుర్ర చింపుకుంటారు. రేపు పొద్దుగా బాక్స్ ఆఫీస్ మొగుడు వచ్చిండు అంటాడు. ఏ సినిమాలైనా రాని పక్క 100 రోజులు నడుస్తుంది భయ్ సినిమా. ఎఫెక్ట్స్ మాత్రం పార్ట్ 2 గురించి వెయిటింగ్ చూడు. ఇంటర్వెల్ తర్వాత సినిమా స్టార్ట్ అవుతుంది, మనకి వేరే లెవెల్ ఉంటుంది, కథ వేరుంటుంది. ఇంకా చెప్పడానికి ఏం లేదు భయ. prabhas ఫ్యాన్స్ అంటే మినిమం ఉందిడా, నిండిపోయింది. ఎన్ని కష్టాలు పడ్డారు ఒక్కొక్కరు, టికెట్లు దొరకకపోయినా అయినా వచ్చి సినిమా చూసి టికెట్స్ కోసం కష్టపడి పొద్దున్న నుంచి.
సినిమాకి ఎన్ని స్టార్స్ ఇస్తావు?
5 స్టార్ స్టార్లు అడగద్దానా నువ్వు సినిమాకి? prabhas అన్నకి 5 స్టార్ ఇవ్వాలి మనం. 5 స్టార్ ఇండియా మొత్తం రేపు షేక్ అవ్వకపోతే అడుగు, బాక్స్ ఆఫీస్ మొగుడు వచ్చిందిరా అంటారు. సంజ ఏ థియేటర్ పనికిరాదు, ఏ థియేటర్లైనా కానీ రేపు prabhas అన్న ఫ్యాన్స్ చూడు నింపేస్తారనా. నైట్ షో వచ్చిన వాళ్ళందరికీ నిద్ర లేకుండా పోలీసులు ఎన్ని కష్టాలు పెట్టినా అయినా వాళ్ళ పాపం ఎంత రెస్పెక్ట్ ఇచ్చారు తెలుసా అన్న. మనకు కూడా మన prabhas ఫ్యాన్స్ అంతా కూల్గా తీసుకుపోయారు, సినిమా చూపెట్టారు, తీసుకొచ్చారు బయటికి. సినిమా మాత్రం వేరే లెవెల్ అన్న. సాంగ్స్ మాత్రం, బీజిఎమ్స్ మాత్రం అమ్మ బాబో సెకండ్ ఇచ్చి పడేస్తాడు. మనకి ఎవ్వరు లేడు బాక్స్ ఆఫీస్ బద్దలు.
నెక్స్ట్ లెవెల్ అన్న. మీ అందరికీ కూడా న్యూస్ వాళ్ళు అందరు కూడా చెప్తున్నా అన్న, సినిమా నెక్స్ట్ లెవెల్ అన్న. అందరు మంచిగా రాయురు అన్న రివ్యూ. ఎప్పుడు కూడా తప్పు రివ్యూ చేయకూడదు. ఎవరైనా సినిమా చూసి చెప్తున్నామన్న రివ్యూ, చూడకుండా రివ్యూ చెప్తలేమన్న.
అది
కల్ట్ ఉన్న సినిమా అన్న, ఏవో కట్అవుట్ కి తగ్గ సినిమా ఇచ్చిందన్న. Prashanth Neel కి మళ్ళొకసారి హ్యాట్స్ ఆఫ్. ప్రశాంత్ కల్ట్ సినిమా.
అన్న మేము ఏదో బయటికి వచ్చి చెప్పాలనుకొని చెప్తలే, సినిమా చూసి చెప్తున్నాం.
మాకున్న కట్అవుట్, మా కల్ట్ కట్అవుట్ రెండు కలిపి కొడితే 2000 కోట్లు. ఇవి 200 కోట్లు అన్న. ఈ కట్అవుట్ కి 200 కోట్లు బాక్స్ ఆఫీస్ ఎరిపెక్కిపోయిందన్న. రాసుకోరు, ఎరిపెక్కిపోయింది.
ఏమైనా చేసుకో, రేపు పొద్దుగాల బాక్స్ ఆఫీస్ మొగుడు వచ్చిండు అంటారన్న. చలో సంజాల.
prabhas అన్నకి ఎందుకు శత్రువు అవుతాడేమో అని బాధ అంతే. అరే prabhas అయితే వైల్డ్ ఉండన్న, వైల్డ్ అంతే, వైల్డ్ క్యారెట్.
అంటే కొత్త లుక్లో చూపించాడంట prabhas.
అది ఎట్లా అంటే అసలు మీరు prabhas ఇట్లా ఎప్పుడు చూసి లేకుంటారు మీరైతే అసలు.
డార్లింగ్ కి సెట్ అయిందా క్యారెక్టర్?
డార్లింగ్ కి పదింతలు సెట్ అయింది అన్న, పదింతలు అసలు. ఛత్రపతికి 10 times వేరే లెవెల్ అన్న. 100కి 200% ఇచ్చింది అన్న అయితే.
prabhas ఫ్యాన్స్ కాలు ఎత్తుకుని తిరుగుతారా?
కాలర్ అయిందన్న, బట్టలు చింపుకుంటాం అంటున్నా, బట్టలు చింపుకుంటాం. జై రెబల్ స్టార్, జై రెబల్ స్టార్. Thank you అన్న, thank you.